హాయ్ అండి, ఈరోజు వీడియోలో చికెన్ పకోడీ ఎలా తయారు చేస్తారు అనేది చూపించబోతున్నాను. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనము తినే కొద్దీ ఎంత తినాలని అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేస్తారనేది చూపించబోతున్నాను. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి చికెన్ తీసుకొని ఒక హాఫ్ కేజీ ఇట్లా మెత్తటి ఉంటే ఇట్లా చికెను మెత్తటి తీసుకొని కాస్త బాగా వాష్ చేసుకొని కల్లుప్పు వేసుకొని బాగా వాష్ చేసుకొని ఇట్లా వాటర్ లేకుండా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం పసుపు వేసుకున్న తర్వాత ఒక రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుందాం. కావాలంటే తర్వాత చూసి వేసుకోండి. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాము. అలాగే కారం మనం ఎంత తింటామో అంత తినగనే వాళ్ళు ఉంటే ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసుకొని, ఇంకా కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని ఇంకా టేస్ట్ వస్తుంది, ఎర్రగా వస్తే బాగా వస్తాయి. ఇప్పుడు నేనైతే 2 స్పూన్ కారం పొడి వేసుకొని అందులో ఒక నిమ్మకాయ పిండేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి చికెన్ ముక్కలకి బాగా ఉప్పు కారం పడితేనే కదా మనకు కూడా తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇవి బాగా కలుపుకోవాలి, చికెన్ ముక్కలు బాగా పడేలా కలిసేలాగా అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకునే తర్వాత మన మిగతాటి కావాల్సినవి చూసి వేసుకుందామండి. మిగతాటి చూడండి, అల్లం పేస్ట్ నేను ఇట్లా మీరు ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు, ఇట్లా దంచి అయినా వేసుకోవచ్చు. అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇది మనకు మిరియాల పొడి, మిరియాలు ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ వేసుకోండి, స్పూన్ ఎక్కువగా వేసుకోవద్దు. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ చాలు, ధనియాల పొడి ఒక స్పూను, ఇది గరం మసాలా ఒక హాఫ్ చాలు. అవి ఎక్కువ ఎక్కువ మసాలా అందు వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే బాగుండు, మళ్ళీ కడుపులో మనకు ఎక్కువగా మసాలా తిన్నా కూడా హెల్త్కి మంచిది కాదు. అందుకని ఒక హాఫ్ అయితే వేసుకోండి. ఇట్లా మిరియాల పొడి ఒక హాఫ్, జీలకర్ర పొడి హాఫ్, ఎక్కువగా ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్, ఎక్కువ మసాలా లేకుండా కొంచెం బాగా తక్కువ మసాలాతో పెట్టుకొని ఇలా చికెన్ పకోడీ అయితే చేసుకొని ఎక్కువ మసాలా పెట్టుకొని మన హెల్త్ ఎక్కువ బాగుండదు ఎక్కువ మసాలా తిన్నా కూడా. అదేవిధంగా ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పొడుగ్గా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూను 2 స్పూన్లు అయినా వేసుకోండి. ఇట్లా 2 స్పూన్లు వేసుకొని నేను ఆయిల్ బాగా అంత బాగా ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదా, బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసి మళ్ళీ మిగతా వేసినాం కదా మసాలా పౌడర్లు, అవి కూడా ముక్కలకు బాగా చికెన్ ముక్కలకు బాగా పడేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు అయితే వేస్తున్నానండి. 2 స్పూన్లు వేసుకోవాలి కార్న్ఫ్లవర్. అలాగే బియ్య పిండి రైస్ పౌడర్ అండి, అది 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇట్లా బియ్య పిండి 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ శనగపిండి అయితే వేసుకోవాలండి. మీరు శనగపిండి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి, అదేమి వేసుకోకపోయినా బాగుంటాయి. ఉంటే కనుక వేసుకోండి 1 స్పూను. ఇప్పుడు అంత బాగా కొంచెం బాగా కలిసేలాగా కలుపుకొని ఇట్లా అంతా మనం వేసిన పౌడర్, ఇది కార్న్ఫ్లవర్, బియ్యపిండి, శనగపిండి కదా, ఇవన్నీ మళ్ళీ చికెన్ ముక్కలకు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. బాగా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఒక గంట సేపు ఇట్లా మూత పెట్టేసుకుంటే చికెన్ ముక్కలు మన పడే మసాలాన్ని బాగా పడి ఆయిల్లో వేసుకుంటే కరకరలాడుతా చాలా బాగుంటాయి. ఇందులో మీరు కావాలనుకుంటే కొంచెం కలర్ పౌడర్ అయినా వేసుకోండి. కొంచెం కలర్ రావాలి అనుకుంటే కొంచెం కలర్ అయినా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇట్లా ఈ విధంగా మనము మూత వేసి పెట్టుకొని ఒక గంట తర్వాత మళ్ళా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన నేను ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకొని ఒక గంట తర్వాత చూడండి చికెన్ ముక్కలు ఇట్లా ఈ విధంగా అయితే ఉంటాయి. మనం పెట్టిన మసాలా అంతా చికెన్ ముక్కలకు బాగా పడేలాగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం చికెన్ ముక్కలు ఇట్లా వేసుకోవాలండి. ఒక మంట అనేది ఎక్కువ పెట్టకుండా మీడియంలో పెట్టేసుకొని ఇట్లా మనము చికెన్ ముక్కలు వేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో వేసిన తర్వాత ఒక కొంచెం కాలిన తర్వాత ఒకసారి తిరతిప్పుకోవాలి. కొంచెం బాగా మీడియంలోనే పెట్టేసుకుంటే కొంచెం బాగా ఎర్రగా కాలుతాయండి. అందులో బాగా కాలుతాయి, బాగా ఉడుకుతుంది కుడక చికెను. అట్లా ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా అయితే కలర్ రావాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత అన్నీ ఒకే ఇట్లా మనం ఆయిల్ పడినంత వరకే వేసుకోవాలి. చికెన్ ముక్కలు ఎక్కువ వేసుకోవద్దు. ఆయిల్ పడినంత వరకే వేసుకొని ఒక పక్క కాలిన తర్వాత ఒక పక్కకి తెర తిప్పుకొని వేసుకోవాలండి. అప్పుడు కాలిన తర్వాత తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఆ కలర్ అయితే రావాలండి. బాగా ఎక్కువ ఆయిల్ పీల్చకూడదు, చాలా బాగా వస్తాయి ఇట్లా చేసుకుంటే. చూడండి ఈ విధంగా ఉంటే మనము ఇట్లా తినే కొద్దీ తినాలనిపించే చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
చికెన్ పకోడీ అనేది ఈ విధంగా చేసుకొని ఎప్పుడన్నా చేయాలి అనుకునే వాళ్ళు చాలా ఈజీగా ఉంటుంది ఈ పద్ధతి చేసుకుంటే. చూడండి, ఇట్లా ఈ విధంగా ఉంటాయి. బాగా ఎర్రగా ఎర్రగా కరకరలాడే చికెన్ పకోడీ అనేది ఇదేనండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా చేయాలి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మీరు ఎలా చేసేది అనేది తర్వాత నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్ బాయ్.